వైసీపీ పాలనలో ఉద్యోగ, వ్యాపార, వాణిజ్య రంగాలన్నీ దెబ్బతిన్నాయని గాజువాక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. వ్యాపారాలు సాగించాలన్న వైకాపా నేతల కనుసన్నల్లోనే జరగాల్సిన పరిస్థితి కనిపిస్తుందని అన్నారు. గాజువాక మటన్ షాపుల సంఘం అధ్యక్షుడు షేక్ ఖాదర్ ఆధ్వర్యంలో సుమారు 500 మంది దుకాణ యజమానులు పల్లాను కలిశారు. ఎన్నికలలో విజయానికి సహకరిస్తామని ఆయనకు మాట ఇచ్చారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ జంతు కబేళాను పూర్తిగా మార్చి మోడర్న్ కబేళాలా ఏర్పాటు చేస్తానని చెప్పారు. వ్యాపారులు తమ దీర్ఘకాలిక సమస్యలను పల్లా దృష్టికి తీసుకువెళ్లారు. అధికారంలోకి వచ్చిన మరుక్షణమే అందరి వ్యాపారులతో సమావేశం నిర్వహించి అభివృద్ధి కోసం అభిప్రాయాలను తెలుసుకుంటానని తెలిపారు. గతంలో మటన్ వర్తకులు అనేక సమస్యలు ఎదుర్కొన్న సందర్భాలలో వారికి అండగా నిలిచి సమస్యలపై పోరాడిన విషయాన్ని ఈ సందర్భంగా పల్లా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రవి, వైవి రమణ, షేక్ మదీనా, షేక్ హుస్సేన్, షేక్ రహమాన్, పల్లా రామసూరి, పల్లా కిషోర్, ఎదిరి చిట్టి, సింగంపల్లి దేవుడు తదితరులు పాల్గొన్నారు.
ఆతిరేలో మనకి సమస్యలన్నీ అర్థం చేసుకుని మనిషిని మనం తెచ్చుకుందాం కాబట్టి ఈ రోజు అంతా సమస్య మీ ముందు పెట్టవలసి వస్తుంది. ఆ సమస్య ఏంటంటే కమేళ ఎంతోమంది ఇబ్బంది పడినా కమేళ ఇలా ఉండాలి, మనకి ఇంత సదుపాయంగా కావాలి, మనకి ఇంత డిమాండ్స్ ఉన్నాయని చెప్పేసి కొన్ని లెటర్ రాసిస్తాం. ఆ లెటర్ సార్కి నేను అందజేస్తాను. ఈరోజు మాట మాటకి చెప్పాలంటే కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది, సార్ ముందు నాకు కొద్దిగా టెన్షన్ పడుతున్నాను. కానీ నాకు అంతగా ఆత్మీయగా డోర్ తీగన పలకే వ్యక్తి పల్లా శ్రీని గారిని కానీ మరి మరొకసారి నేను చెప్తున్నాను. అంత వ్యక్తి ఈ రోజుల్లో మన గాజువాకలో ఎమ్మెల్యే గారిని ఎవరిని మనం చూడలేదు. ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చాం కానీ డోర్ తీసి పలకరించి రండి అని ఎంతో ఆప్యాయతగా పలకరించే ఎమ్మెల్యే గారు ఎవరిని మనం చూడలేదు.
ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడడం, అయ్యే నాకు చేతనైనటువంటి సాయం చేయడం కూడా జరిగింది. నేను ఈసారి మీకు మాట ఇస్తున్నాను, మీకు ఏ సమస్య వచ్చినా సరే నేను ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాను, మీరు ఎప్పుడు వచ్చినా. ఎందుకంటే రాజకీయం అంటే నాకు ప్రజాసేవ, ప్రజాసేవ అంటే బాధ్యత. నేను ఏదో ఈరోజు చెప్పేసి వెళ్ళిపోయే మనిషిని కాదు. మీరు రేపు వచ్చిన తర్వాత ఏదైనా సమస్య ఉన్నా సరే, రేపు గెలిచిన తర్వాత ఏ సమస్య ఉన్నా సరే మీకు అందుబాటులో ఉంటానని మీకు సభాముఖంగా మాటిస్తూ, ఇంకా మెరుగైన ఏ విధంగా మీకు అలాగే మీకు ఇంకా ఈ కబేలాని ఎలాగ మోడర్నైజ్ చేద్దాం, దాంతోపాటు మీ అందరికీ హౌసింగ్ ఏ విధంగా చేయగలను, అలాగే ఏమైనా సంఘభవనం కావాలంటే సంఘభవనం కానీ, ఇంకా కొంచెం ఏజ్ దాటిపోయిన వాళ్ళకి పెన్షన్స్ కావచ్చు, ఇలాంటి సహకారం ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి అన్ని సహాయ సహకారాలు నేను అందిస్తానని.